సరైన అవగాహనే సైబర్ నేరాలకు నివారణ. రాష్ట్ర విద్యా కమిషన్ సలహాదారులు ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత, ప్రిన్సిపల్ సోషియాలజీ, శాతవాహన విశ్వవిద్యాలయం. డిజిటల్ యుగంలో పెరుగుతున్న సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు రైజింగ్ సన్ యూత్ క్లబ్ మంచి కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా సరైన అవగాహనే సైబర్ నేరాలకు నివారణ అనే ప్రత్యేక పోస్టర్ను ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత, సోషియాలజీ ప్రిన్సిపల్, శాతవాహన విశ్వవిద్యాలయం విడుదల చేశారు. ఈ పోస్టర్ ద్వారా ఫిషింగ్, ఆన్లైన్ మోసాలు, డేటా దుర్వినియోగం, సోషల్ మీడియా మోసాలు వంటి విభిన్న సైబర్ నేరాల గురించి వివరించడం జరిగింది. అంతేకాక వ్యక్తిగత సమాచారం రక్షించుకోవడం, ఆన్లైన్ మోసాలను నివారించడం వంటి ముఖ్యమైన చిట్కాలను ఇందులో పొందుపరిచారు. ఈ సందర్భంగా రాష్ట్ర విద్యా కమిషన్ సలహాదారులు ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత మాట్లాడుతూ డిజిటల్ సమాచారానికి ప్రాముఖ్యత ఇవ్వాలని, విద్యార్థులు మరియు ప్రజలు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను జాగ్రత్తగా వినియోగించుకోవాలని సూచించారు. అదేవిధంగా సరదా కోసం కూడా బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. ఈజీ మనీ కోసం ఆశపడి అందమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. బెట్టింగ్ నడిపే వారితో పాటు బెట్టింగ్ లో పాల్గొనే వారిపై నిఘా ఉంటుంది. అత్యాశతో చిక్కుల్లో పడకండని అన్నారు. మీ కంగారు భయమే సైబర్ మోసగాళ్ల పెట్టుబడి. అపరిచితులు కాల్స్ చేసి బ్లాక్ మెయిల్ చేసినా బెదిరించినా అస్సలు భయపడొద్దు. సరైన అవగాహన ద్వారా సైబర్ నేరాలకు చెక్ పెట్టవచ్చని అన్నారు. మరియు మీరు చేసే చిన్న క్లిక్ తో భారీ మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. కస్టమర్ కేర్, వాట్సాప్ చిట్కాలు, ఈజీ మనీ కోసం కనిపించిన లింక్స్ ను క్లిక్ చేయొద్దు. ముఖ్యంగా ఏపీకే ఫైల్స్ తో జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ పథకాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ వంటి ప్రకటనలకు ఆకర్షితులై లింక్ క్లిక్ చేయొద్దని సూచించారు. తదనంతరం గజ్జల అశోక్, రైజింగ్ సన్ యూత్ క్లబ్ అధ్యక్షులు, ఉత్తమ యువజన అవార్డు గ్రహీత మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తున్న పి మాధవరెడ్డి సైబర్ వారియర్ సహకారంతో శాతవాహన విశ్వవిద్యాలయంలోని అన్ని విభాగాలలో చదువుతున్న విద్యార్థులకు సైబర్ నేరాలపైన ఆన్లైన్లో జూమ్ ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత మరియు గాయకులు గసికంటి కుమార్, బొర్ర అశ్విని, తడగొండ ప్రవీణ్, జరిపోతుల మహేష్, దుర్గం ఈశ్వర్ మరియు తదితరులు పాల్గొన్నారు.